Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ చేయండి. Personal readings are paid readings అండి. మీరు పే చేసి పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలి. ప్లీజ్ అది గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఇంకా ఫ్రీ రీడింగ్స్ కావాలి అని చెప్పి రీచ్ అవుట్ అవుతున్నారు. సో ఫ్రీ రీడింగ్స్ అయితే పర్సనల్ రీడింగ్స్ చేయండి. ఈ జనరల్ రీడింగ్స్ లోనే మీరు మీ ఎనర్జీస్ ని చెక్ చేసుకోవాలి. సో ప్లీజ్ అది గుర్తుపెట్టుకొని మీరు కాంటాక్ట్ చేయండి. మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, నా టైం వేస్ట్ చేయొద్దు. ఓకేనా? Because చాలా మంది పర్సనల్ రీడింగ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, అందుకని చెప్తున్నా. ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఉన్నాయి personal readings. So only online కాకుండా ఆఫ్లైన్ కూడా ఉన్నాయి. సో అందుకని మీ టైం నా టైం ఇద్దరి టైం వేస్ట్ అవ్వద్దు అని చెప్తున్నాను. ఓకేనా? ఎవరికైతే పే చేసి పర్సనల్ రీడింగ్స్ తీసుకోగలరో వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకుని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి. సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Okay, Universe, please keep the reading for my collective. What my collective wants to know about this person, what are the current energies of my collective partner towards them, please clarify what are the current feelings of my collective partner. Five of Wands, okay, and Three of Cups, okay. So ఇక్కడ యాక్చువల్లీ ఈ పర్సన్ చాలా చాలా కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీలో ఉన్నారు. చాలా మందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. సో థర్డ్ పార్టీతో ఈ పర్సన్ కి గొడవలు అవ్వడం, సపరేట్ అవ్వడం, కాన్ఫ్లిక్ట్స్ అవ్వడం, డిస్టర్బెన్సెస్ రావడం జరుగుతుంది. బట్ ఈ పర్సన్ కి మాత్రం మీతో రీయూనియన్ అవ్వాలి అనే ఇంటెన్షన్ కనిపిస్తుంది. సో ఇక్కడ ఎవరైతే థర్డ్ పార్టీ వల్ల మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చిందో వాళ్ళతో ఈ పర్సన్స్, వాళ్ళకి ఈ పర్సన్ కి మధ్యలో డిస్టర్బెన్సెస్ అవుతున్నట్టు నాకు కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఈ పర్సన్ మీ మధ్య అయిన డిస్టర్బెన్సెస్, కాన్ఫ్లిక్ట్స్, గొడవల గురించి ఆలోచిస్తున్నట్టు, మళ్ళీ రీయూనియన్ చేస్తే బాగుండు అని ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. Let's clarify. Universe, please give the clarity of Five of Wands. Why Five of Wands here? Let's clarify the Five of Wands. What's happening here? What is happening here with Five of Wands? Let's clarify the energies. Six, excuse me, Six of Wands, Nine of Pentacles, Seven of Cups and Two of Swords. ఈ పర్సన్ ఖచ్చితంగా చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారండి. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ కి మీ మధ్య అయిన గొడవల వల్ల, చాలా డిస్టర్బెన్సెస్ రావడం వల్ల ఈ పర్సన్ చాలా చాలా క్రాస్ రోడ్ లో ఉన్నారు. సో అలా క్రాస్ రోడ్ లో ఉండడం వల్ల ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అనమాట. అంటే థర్డ్ పార్టీ డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసింది, సో థర్డ్ పార్టీ చూస్ చేసుకోవాలా, మిమ్మల్ని చూస్ చేసుకోవాలా అని ఒక డైలమాలో ఇంకా ఉన్నారు ఈ పర్సన్. బట్ ఈ కనెక్షన్ లో తను వర్క్ చేయాలి, ఈ కనెక్షన్ కోసం తను ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారు. ఎందుకు అంటే ఈ పర్సన్ కి తెలుసు మీరుంటేనే తనకి హ్యాపీనెస్, మీరుంటేనే తనకి సక్సెస్, మీరుంటేనే సొసైటీలో తనకి మంచి పేరు, మంచి ప్లేస్ ఉంటుంది అని ఈ పర్సన్ కి తెలుసు. అందుకని మీతో గొడవలు వచ్చాయి. సో ఆ గొడవల్ని ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలి, ఎలా మళ్ళీ రీగ్రోత్ చేయాలి అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. Because చాలా డిస్టర్బెన్స్ వచ్చాయి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చింది. అండ్ ఈ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ దగ్గర తిరిగి రావాలా వద్దా, వస్తే పాజిటివ్ గా టర్న్ అవుతుందా లేదా అని ఒక కన్ఫ్యూజన్ లో అయితే ఉన్నారు. బట్ స్టిల్ ఈ కనెక్షన్ మీద వర్క్ చేయాలి అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ కి మీతో ఒక స్టెబిలిటీ కావాలి, ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి, రెప్యూటేషన్ కావాలి. ఇప్పటి వరకు ఈ కనెక్షన్ కి ఎలాంటి నేమ్ లేదు అనుకుంటే ఒక సొసైటీలో ఈ కనెక్షన్ కి ఒక నేమ్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫ్రెండ్స్ అయితే రిలేషన్షిప్ లో ఉన్నట్టు మీ రిలేషన్షిప్ ని డిక్లేర్ చేయాలనుకుంటున్నారు. ఆర్ ఎల్స్ కొంతమందికి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. సో దానికోసం ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టాలి ఈ కనెక్షన్ లో అనుకుంటున్నారు. Because whatever happened is happened. గొడవలు జరిగాయి, డిస్టర్బెన్సెస్ జరిగాయి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చింది, చాలా క్రాస్ రోడ్ లోకి వెళ్ళిపోయారు. బట్ ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నారు మీతో. Because ఆ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీ వల్ల ఈ పర్సన్ హ్యాపీగా ఉండట్లేదు, చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీస్ లో ఏం డెసిషన్ తీసుకోలేకుండా స్టక్ అయిపోయి ఉన్నారు. తన లైఫ్ లో, తన కెరియర్ లో, తన అదర్ రిలేషన్షిప్ లో, ఫ్యామిలీలో, హెల్త్ వైజ్ అన్నిట్లో ఈ పర్సన్ స్టక్ అయిపోయి ఉన్నారు. ఏది తెలుసుకోలేకపోతున్నారు. అదంతా ఎందుకు అంటే మీ పైన మీకు జరిగిన సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ చాలా చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. So that is what it means. అందుకే ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ ఈ కనెక్షన్ మీద వర్క్ చేయాలి, ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారు. Okay, so that is what it means. So we'll see what is the true intentions of this person. Please clarify, universe, what are the intentions of this person towards my collective.
Five of Cups and Nine of Swords. Okay, ఖచ్చితంగా ఈ పర్సన్ చాలా రిగ్రెట్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా చాలా డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు. అంటే ఇంకా ఈ కనెక్షన్ మీద హోప్స్ పోయాయి ఈ పర్సన్ కి. అంటే మళ్ళీ ఈ కనెక్షన్ ఇంతకు ముందు లాగా ఉంటుందా అని బాధపడుతున్నారు, భయపడుతున్నారు, ఏడుస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు. ఇంకా ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయిందా, మళ్ళీ ఇంతకు ముందు లాగా మేము కలిసి ఉండమా అని ఒక ఇంటెన్షన్ తో ఈ పర్సన్ ఉంటున్నారు. లిటరలీ చెప్పాలంటే చాలా పెయిన్ తీసుకుంటున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని ఈ పర్సన్ బాధ పెట్టి వెళ్ళినా కూడా ఇప్పుడు ఈ పర్సన్ బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే పశ్చాత్తాపం పడుతున్నారు అనమాట. మిమ్మల్ని అన్న మాటలు కావచ్చు, మీతో బిహేవ్ చేసిన విధానం కావచ్చు, సో బాధపడుతున్నారు. Let's clarify Five of Cups. Very good. Ten of Pentacles, Four of Pentacles and Ten of Wands. Okay, and King of Wands. Very beautiful. See, ఇప్పుడు ఈ పర్సన్ కి తను చేసిన మిస్టేక్స్ అర్థమయ్యాయండి, అందుకనే రియలైజ్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో ఇప్పుడు ఈ కనెక్షన్ మీద వర్క్ చేయాలి అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ ని వదిలేయద్దు, మళ్ళీ ఈ కనెక్షన్ ని రీబిల్డ్ చేయాలి, ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురావాలి. అంటే లాంగ్ టర్మ్ అంటే కొంతమంది విషయంలో మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి మీకు, కొంతమంది విషయంలో రిలేషన్షిప్ డిక్లేర్ చేయాలి అని అనుకుంటున్నారు. Because ఈ పర్సన్ ఏం కోల్పోయారో ఈ పర్సన్ కి అర్థం అవుతుంది, అందుకని ఇప్పుడు కూర్చొని బాధపడుతున్నారు. ఈ పర్సన్ ఇప్పుడు మీతో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ బిల్డ్ చేసుకోవాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో ఫ్యామిలీ బిల్డ్ చేసుకోవాలి, వాళ్ళ ఫ్యామిలీకి మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయాలి, లాంగ్ టర్మ్ ప్యాషనేటెడ్ వేలో మీతో తన లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటున్నారు. Because ఈ ఏదైతే రిగ్రెట్ ఉందో అది తనకి చాలా చాలా పెయిన్ ఇస్తుంది, బాధనిస్తుంది, డిప్రెషన్ ఇస్తుంది, లోన్లీనెస్ ఇస్తుంది. అది తను ఎండ్ చేసేసేయాలనుకుంటున్నారు. ఎండ్ చేసేసి మళ్ళీ ఈ కనెక్షన్ లో ఇప్పటి వరకు ఏదైతే రెస్ట్రిక్టెడ్ గా ఉన్నారో, ఏం యాక్షన్ తీసుకోకుండా ఉన్నారో, ఆ యాక్షన్ తీసుకోకుండా ఉన్నదాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు యాక్షన్ తీసుకొని లాంగ్ టర్మ్ గా ఈ కనెక్షన్ ని సక్సెస్ చేయాలి అనుకుంటున్నారు. Very beautiful energies, intentions are very pure. Plan చేసుకోండి డెఫినెట్ గా. So we'll see the next actions of this person. Universe, please clarify what are the next actions of this person. What are the next actions of this person towards my collective? The Hermit and Three of Pentacles. ఖచ్చితంగా ఈ పర్సన్ మీతో రీబిల్డ్ చేయాలి ఈ కనెక్షన్ అనుకుంటున్నారు. మీన్ వైల్ స్పిరిచువల్లీ గ్రో అవుతున్నారు ఖచ్చితంగా. అంటే ఈ పర్సన్ ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు, లైక్ ఎలాగా మళ్ళీ రీకనెక్ట్ చేయాలి ఈ పర్సన్ తో, మళ్ళీ ఎలాగా ఇంతకు ముందు లాగా కనెక్షన్ ని బిల్డ్ చేసుకోవాలి, ఇంతకు ముందు ఎంత హ్యాపీగా అయితే కలిసి వర్క్ చేసాము, కలిసి అన్ని షేర్ చేసుకున్నాము, ఎలా చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తున్నారు. సో యాక్షన్ తీసుకుంటారా? Six of Pentacles, the World The Tower, oh my God, and the Devil. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటానండి ఈ పర్సన్, ఎందుకంటే ఈ పర్సన్ చాలా చాలా ఒబ్సెసివ్ గా థింక్ చేస్తున్నారు మీ గురించి, మీ రీయూనియన్ గురించి. సో సడన్ గా ఈ పర్సన్ లైఫ్ లో ఒక రియలైజేషన్ వస్తుంది. ఆ రియలైజేషన్ ఏంటి అంటే మీరు తన లైఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్ సోల్ అని. సో అది ఎప్పుడైతే ఈ పర్సన్ రియలైజ్ అవుతారో వెంటనే ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. So it's like equal give and take action అనమాట. అంటే తన యాక్షన్ చేసినప్పుడు మీరు అలాగే రెసిప్రొకేట్ అవుతే ఈ కనెక్షన్ గ్రో అవుతుంది. Because ఈ పర్సన్ మీకు దూరంగా ఉండడం, మీతో మాట్లాడకుండా ఉండడం, ఈ పర్సన్ కి అది మంచి వైబ్స్ ఇవ్వట్లేదు అనమాట. అంటే తను అబ్సెసివ్ గా 24/7 మీకోసమే ఆలోచిస్తున్నారు. అండ్ చాలా మంది మీకు అట్రాక్ట్ అయ్యి కూడా ఉన్నారనమాట ఈ పర్సన్. అందుకనే ఈ పర్సన్ లో ఒక ఫాల్ డౌన్ అనేది కనిపిస్తుంది. అంటే తనలో తనకి ఒక రియలైజేషన్ వస్తుంది. అంటే తను ఏదైతే ఎండ్ చేసేసుకున్నారో టవర్ మూమెంట్ రావడం వల్ల, ఆ టవర్ మూమెంట్ వచ్చి ఈ పర్సన్ మీతో గొడవలు పెట్టుకొని ఏదైతే ఎండ్ చేసుకున్నారో అది తనకే నష్టం కానీ మీకే నష్టం లేదు అనే ఒక రియలైజేషన్కి వస్తారు ఈ పర్సన్. ఖచ్చితంగా మీతో ట్రావెల్ చేయడానికి ఈ పర్సన్ ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. But it will take some time. ఇది ఇమీడియట్ గా వచ్చే ఛాన్సెస్ లేవు, because major arcana ఉంది. సో ఇమీడియట్ గా తన దగ్గర నుంచి యాక్షన్స్ మీరు చూడకపోయినా very soon, very soon in the sense it will take some time, few weeks to few months వరకు టైం పడుతుంది కొంతమందికి. ఆల్రెడీ కొంచెం కొంచెం కాంటాక్ట్ లో ఉన్నారు అంటే తన సైడ్ నుంచి ఒక పాజిటివ్ రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటానంటే తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 5, 6 are very prominent. మీరు కానీ మీ పర్సన్ కానీ 5, 6 డేట్స్ లో మీ బర్త్ డేట్ ఉండొచ్చు. అండ్ 4, 9, 10, 7, 9 కూడా ప్రామినెంట్. అండ్ 6 చెప్పాను కదా, ఈ నెంబర్స్ వెరీ వెరీ ప్రామినెంట్. ఇవి ఉన్నా లేకపోయినా మీకు ఈ సిచ్యువేషన్ కి కనెక్ట్ అయితే ఈ వీడియో మీకు రెజనేట్ అవుతుంది. Okay, so that is what it means. And ఇక్కడ సైన్స్ వచ్చేసి fire signs, water signs, earth signs, almost అన్ని సైన్స్ ఉన్నాయండి. ఇక్కడ పెద్దగా లేని సైన్స్ అంటూ ఏం కనిపించట్లేదు. ఎయిర్ సైన్ ఒక్కటే లేదు, మిగతా అన్ని సైన్స్ ఉన్నాయి. But still this story is resonating, మీకు ఈ పర్టికులర్ వీడియో రెజనేట్ అవుతుంటే లైక్ చేసుకోండి. ఓకేనా? కొంతమంది పర్సనల్ రీడింగ్స్ లో సైన్స్ చెప్పండి అంటున్నారు, అందుకే చెప్పిన. స్పెసిఫిక్ గా సైన్స్ అని ఏమి ఉండదండి, అందరికీ ఈ వీడియో రెజనేట్ అవుతుంది. ఈ వీడియో మీ కళ్ళ ముందుకు వచ్చింది అంటే ఇందులో నుంచి ఏదో మెసేజ్ మీకు రావాలి అని అర్థం. సో అందుకే ఇందులో సైన్స్, బర్త్ డేట్స్ ఇవేమీ ఉండవు. అవి కనెక్ట్ అయితే అడిషనల్ అడ్వాంటేజ్ అంతే. ఇంకా ఇది నిజమే నా కోసమే అని ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది అంతే, అంతకుమించి ఏం లేదు. So let's see the angel guidance for you for this situation. Angels, please give the guidance. Please give your guidance for my collective. Take action.
Remain positive, opportunity, okay, and within next few weeks. So next few weeks లో ఖచ్చితంగా ఒక పాజిటివ్ రిజల్ట్స్ చూస్తారు. మీకు ఒక ఆపర్చునిటీ రాబోతుంది. సో ఆ ఆపర్చునిటీ వచ్చినప్పుడు ప్రాపర్ యాక్షన్ మీరు తీసుకోండి, చాలా పాజిటివ్ గా ఉండండి. అంటే ఈ పర్సన్ నుంచి కాంటాక్ట్ వస్తుందా రాదా అనే డౌట్ఫుల్ ఎనర్జీలో ఉండొద్దు, ఖచ్చితంగా వస్తుంది. సో అది వచ్చేటప్పుడు వచ్చే వరకు మీరు వెయిట్ చేయాలి, కంగారు పడిపోయి నెగిటివ్ ఎనర్జీస్ లోకి వెళ్ళొద్దు. సో ఆపర్చునిటీ వస్తుంది, వచ్చినప్పుడు ప్రాపర్ గా యాక్షన్ తీసుకోండి, మీ సైడ్ నుంచి యాక్షన్స్ పెట్టండి. అప్పుడు విత్ ఇన్ ఫ్యూ వీక్స్ లో ఒక మేజర్ చేంజెస్ అనేవి చూస్తారు, because positive energies are coming in your way. Okay, so that's all అనమాట. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe, and అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతో రెజనేట్ అయింది అని చెప్పి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.